భార్యాభర్తలు వివాహమైన కొంతకాలానికి, పిల్లలు కలిగిన కొంతకాలానికి చిన్న చిన్న పొరపత్యాలు వస్తే వాళ్ళు భర్తను విడిచి విడిచిపెట్టేయటం భార్య, లేకపోతే భర్తే భార్యను బిడ్డలను విడిచిపెట్టేయడం. అలా సుమారుగా more than fifty percent of the children have don't have parents, father especially. అలా పెంచబడిన, నేను చెప్పినంతమంది యాభై మంది, సుమారుగా నూటికి యాభై మందికి తండ్రులు లేరట. ఆ యాభై మందిలో డెబ్బై ఐదు శాతం మంది పిల్లలు విచ్చలవిడి జీవితాలకు అలవాటు పడ్డారట. Only twenty five percent of the children are successful in their life. Rather seventy five percent of the children whom they don't have father, వారు చెడిపోయి, భ్రష్టు పట్టిపోయి, డ్రగ్స్కి అలవాటు పడిపోయి, వ్యసనాలకు అలవాటు పడిపోయి ఈ లోకములో భయంకరమైన జీవితాలు జీవిస్తున్నారు అని ఒక సర్వే రిపోర్టు చెప్పబడింది. ఎందుకు చెప్పానో తెలుసా? వాళ్ళ అమ్మ చూసుకుంటుందిలే, ఎవరు వాళ్ళ అమ్మ చూసుకుంటుందిలే అని నాన్నలు అమ్మలకు మాత్రమే పిల్లలను వదిలేస్తే ఆ పిల్లలు నిర్లక్ష్యముగా ఉన్న నాన్నను చూసి వారు కూడా నిర్లక్ష్యపు జీవితాలకు అలవాటు పడతారు. కనుక నిజమైనటువంటి నాన్న బాధ్యతగా వ్యవహరిస్తాడు. నిజమైనటువంటి నాన్న భద్రపరుస్తాడు తమ బిడ్డలను. నిజమైన నాన్న తమ బిడ్డలకు గొప్ప భవిష్యత్తునివ్వాలని అహర్నిశము వారి కోసము సమీపముగా ఉండి పోరాడేవాడుగా ఉంటాడు. అలాంటి మరి గొప్ప నాన్నలుగా మనం ఈ లోకములో ఉండాలని దేవుని వాక్యాన్ని బట్టి మనం గమనిస్తూ ఉన్నాం.